స్వాతంత్య్ర దినోత్సవం సందర్భంగా జాతినుద్దేశించి ప్రసంగించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ రక్షణ రంగంలో ఒక చారిత్రాత్మక ప్రకటన చేశారని మేడ్చల్ మల్కాజ్ గిరి ప్రజలు ఆనందం వ్యక్తం చేశారు. ఆపరేషన్ సింధూర్, సింధు జలాలను భారత భూభాగానికి మళ్లించాలన్న ఆలోచనలో మార్పు లేదన్న ప్రకటన అభినందనీయమని చెప్పారు. దేశ అభ్యున్నతి కోసం కీలకమైన నిర్ణయాలు తీసుకుంటున్నారని పలువురు ప్రశంసించారు.
National flag guard. These beautiful shots are strategically placed.
हमने आने वाले 10 सालों में हम उसको प्रखरता।
ఈ ప్రభుత్వం ఇలాగే మంచి ఎంతో మన దేశాన్ని సంరక్షిస్తూ మనందరికీ మంచి జీవితాన్ని అందజేయాలని, మన ఆర్మ్ ఫోర్సెస్ని ఇంకా బలోపేతం చేయాలని, వాళ్ళు అది కేవలం వాళ్ళ ఇదే కాదు, ప్రతి ఒక్క పౌరుడి బాధ్యత ఇది. దేశాన్ని కాపాడుకోవడం మనందరి బాధ్యత. మన ఇంట్లో మనం ఏదైనా కావచ్చు, మన హిందూ ముస్లిం ఏదైనా కావచ్చు, మనం బయటకు వస్తే మనం భారతీయులం. సో భారతీయులుగా మన కర్తవ్యాన్ని మనం నిర్వర్తించుకోవాలి. ఇది కేవలం 15 ఆగస్టు 26 జనవరి మాట్లాడడం కాదు, ప్రతిరోజు మనం మన దేశభక్తి అనేది మన నరనాడుల్లో మనకి నిండిపోయి ఉండాలి.
ఇవాళ మోడీ గారు రెడ్ ఫోర్ట్ మీద ఇచ్చిన ఉపన్యాసం వింటే మనస్సు చాలా ఆనందపడేది, ఉల్లాసం అనిపించింది. మనకు ఒక గట్టి నాయకుడు ఉన్నాడని చెప్పి ఒక ధైర్యం వచ్చింది. మన దేశాన్ని ఈ విధంగా ఈ 10 ఏళ్లలో ఇంత గొప్పగా తీసుకురావడానికి మన ప్రభుత్వం తీసుకున్న పథకాలు కానీ, అట్లాగే మన దేశాన్ని ఒక సరైన మార్గంలో తీసుకురావడానికి ఎన్నో అటువంటి పథకాలు తీసుకొచ్చి దేశానికి కావాలంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంతో డెవలప్ చేసుకొస్తున్నారు.
ఇవాళ ప్రధాని మోడీ గారి స్పీచ్ చాలా అద్భుతంగా ఇచ్చారండి. సో సింధు జలాలు పాకిస్తాన్కి ఇచ్చే సమస్యే లేదు. ఎందుకంటే అన్యం పుణ్యం తెలియని వాళ్ళని 26 మందిని వాళ్ళు అంత ఊచకోత కోశారు. కులం మత మామూలుగా టెర్రరిస్టులు అంటే అదే టెర్రరిస్టులు చంపారు అని ఒక మనం ఏదో క్యాండిల్ గిండిల్ అన్ని ర్యాలీ చేస్తాం, కానీ మతం పేరు మీద చంపడం అనే వాళ్ళని క్షమించకూడదు. సో.